Hi viewers, welcome to my channel. ఈరోజు మనం లంచాలు వాటి పరిణామక్రమం ఏంటి అనే విషయం గురించి మనం కొంత చర్చిద్దాం. ఈరోజు మనకు చాలామందికి చెప్తుంటారు, మనిషి కోతి నుంచి పరిణామక్రమం చెంది మనిషిగా మారాడని. అది నిజమో కాదో తెలియదు, కానీ మన కొన్ని పరిణామక్రమాలు జరిగి మనిషి రూపాంతరం మొదలయ్యింది అనేది మాత్రం కరెక్ట్. అదేవిధంగా మన లంచాలు అనేవి ఏ విధమైన పరిణామక్రమం జరిగాయి, ఈరోజు ఏ స్టేజ్కి ఉన్నాయి, దాని గురించి ప్రస్తుతం కొంత చర్చిద్దాం. మొట్టమొదటిసారిగా మనకి పల్లెటూరులో చిన్న చిన్న గ్రామాల్లోని వాటిలోని మనకు పనులు కానీ ఏమైనా పూర్తి కంప్లీట్ అయితే మన మునసబు గారికో, కర్ణం గారికో, లేదంటే మన గురువులు చెప్పే, మనకు విద్య చెప్పే గురువులకు, ఇలాంటి వాళ్ళకి మనం ఉడతా బత్తిగా పళ్ళు, పాలు, లేకపోతే ఏ జున్ను ఇలాంటి వస్తువులు, ఏ కూరగాయలు ఇలాంటివి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మన శక్తి కొలిది వాళ్ళకి మన పని జరిగింది కాబట్టి ఆనందంగా ఇవ్వడం మొదలైంది. అది డిమాండ్ ఏమి ఉండేది కాదు, మన శక్తి కొద్ది మన ఆనందం కొద్దీ మనం ఇచ్చేవాళ్ళం. ఆ తర్వాత క్రమంలో నెక్స్ట్ స్టేజ్లో ఆఫీసులు మొదలయ్యాయి. ఆఫీసులకి వెళ్ళి మన పనులు జరిపించుకోవాల్సిన అవసరం, మన సర్టిఫికెట్లు ఏమైనా అవసరం అయితే తెచ్చుకోవాల్సిన అవసరం, ఇలాంటివి స్టార్ట్ అయ్యాయి. ఇలాంటి స్టార్ట్ అయిన కొత్తలో కూడా మనకి అధికారులు ఏమి విపరీతమైన డిమాండ్లు ఏమి ఉండేవి కాదు. కాకపోతే మనమే వాళ్ళకి ఏదో పని అయిపోగానే ఒక 50 100 చేతిలో పెట్టి టీయో కాఫీయో తాగమ్మా అని చెప్పి మనమే వాళ్ళకి ఒక విధమైన అలవాటు చేసాం. ఆ తర్వాత నెక్స్ట్ ఫేజ్ అనేది అక్కడి నుంచి కొంచెం పుంజుకోవడం జరిగింది. లంచాలు తీసుకోవడం, హోటల్స్లోకి వెళ్ళడం, పార్టీలు చేసుకోవడం. ఆ పార్టీలకు వెళ్ళిన తర్వాత అంతవరకు ఇక్కడ లంచాలు అనేవి వాళ్ళు అడగడం మొదలయ్యే స్టేజ్ ఇక్కడి నుంచి మొదలైందనమాట. అంటే ఏదైనా పని జరిగితే అక్కడ సెటిల్మెంట్ జరిగేవి హోటల్స్లో. ఆ హోటల్స్ నుంచి ఇది స్టార్ట్ అయిందనమాట. లంచాలు బాగా అది తిరిగి వాళ్ళు డిమాండ్ చేసే స్టేజ్ అనేది ఇక్కడి నుంచి మొదలైంది. ఇంకా ఇక్కడి నుంచి రెగ్యులర్గా జరిగే వర్కులు ఇటువంటి వాటి మీద, ఉదాహరణకి ఏదైనా కాంట్రాక్ట్ అది జరిగింది, లేదంటే ఏదైనా మెటీరియల్ సప్లై చేశాడు, దీంట్లో సప్లయర్కి కానీ ఆ కాంట్రాక్ట్ వర్క్ చేసిన కాంట్రాక్టర్ కానీ ఎంత డబ్బులు మిగులుతున్నాయి, ఇంకా అక్కడి నుంచి వాడికి మిగిలే డబ్బుల మీద వీళ్ళు లంచాలు అడగడం మొదలెట్టారు. అంటే ప్రతి దానికి మీకు ఇంత పర్సంటేజ్ మిగులుతుంది, మాకు ఇంత పర్సంటేజ్ ఇచ్చింది, ఒక ఫిక్స్డ్ రేట్ అనమాట. ఆడ మిగిలిన దాంట్లో లేదంటే చేస్తున్న వర్క్లో ఇంత ఫిక్స్డ్ పర్సంటేజ్ అనేది ఒక గుడ్ will రూపంలోనో లంచం రూపంలో ఏదో విధంగా వాళ్ళకి ఇవ్వడం మొదలైంది. ఇక్కడి నుంచి ఆ తర్వాత స్టేజ్ అనేది ఒక భయంకరమైన టర్న్ తీసుకోవడం మొదలెట్టింది. ఇంకా అంతవరకు ప్రజలు భయానో భక్తితోనో ఏదో విధంగా వాళ్ళకి సరిపడేటట్టు వాళ్ళు లంచం ఇచ్చేవారు. కానీ ఆ తర్వాత స్టేజ్ అంటే ప్రస్తుతం నడుస్తున్న స్టేజ్ ఒక భయంకరమైన స్టేజ్కి వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే నిజాయితీగా పనిచేసినోడు ప్రతి ఓడు భయపడాల్సిన పరిస్థితి వచ్చింది అధికారుల దగ్గర. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఈరోజు అధికారులు ఏదైనా పని జరిగిందంటే వాళ్ళు చాలా నిజాయితీ పరులుగా మొట్టమొదట మొదలెడతారు బేరాలు. ఏంటంటే మేము చాలా స్ట్రిక్ట్గా ఉంటాము, మేము ఎక్కడ ఏం తప్పు జరిగినా సరే వదిలిపెట్టేది లేదు, ఇగో నువ్వు ఎక్కడ ఈ తప్పు చేసావు, దీనికి నీకు ఫైన్ వేస్తే ఇంత నేను ఫైన్ వేయాల్సి వస్తుంది, ఇక్కడ నువ్వు ఈ పొల్యూషన్ నామ్స్ని నువ్వు మెయింటైన్ చేయలేదు, ఇక్కడ ఈ విధమైన రూల్స్ బ్రేక్ చేసావు, ఇలాగని చెప్పి మనం పూర్తిగా భయపెట్టడం మొదలెడతారు. ఇంకా భయపెట్టి ఇగో నీ మీద ఇంత ఫైన్ వేయాల్సిన అవసరం ఉంది, మరి దాంట్లో అక్కడి నుంచి బేరాలన్నమాట. నీకు నార్మల్గా అయితే ఇంత ఫైన్ వేయాలి, నాకు ఎంత ఇస్తావు? ఇంకా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ అతనికి డబ్బులు మిగిలేయా లేదా తర్వాత సంగతి, వీడి తిరిగి వీడి చేతి డబ్బులు ఆ ఇండస్ట్రీని ఆడి పనిని ఏ ఇబ్బంది లేకుండా చేసుకోవడానికి ఇంకా భారీ ఎత్తున వాళ్ళకి ముట్ట చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి ఇష్యూస్ చాలా చోట్ల మనం వింటూనే ఉన్నాం. ఈరోజు ఇలా భయపెట్టి లేదంటే నీ మీద కేసు పెట్టి జైల్లో పంపిస్తామని చెప్పి ఇలా పెట్టి భారీ ఎత్తున తీసుకునే వ్యవస్థలు ఈ మధ్య మొదలయ్యాయి. ఇంకా తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే పూర్తిగా ఇంకా వాళ్ళని భయపెట్టేసి నువ్వు ఇంక దీన్ని నడిపే ఉంటే చాలా కష్టం, నిన్ను ఎలాగైనా సరే తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తాము, ఆ తర్వాత నువ్వు నీ కుటుంబం అంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది, కాబట్టి ఎంతో కొంత మేము ఇస్తాం, అది మా పేరుని ట్రాన్స్ఫర్ చేసి అనే ఈ స్టేజ్ కొత్త తరం లంచాలు అనేవి ఇది అలవాటు పడ్డారన్నమాట జనాలు. ఇప్పుడు ఏంటంటే అదో 1000 కోట్ల కంపెనీ ఒక 5 కోట్లు 10 కోట్లు చేతిలో పెడతాం, మా పేరుని రాసి, లేదంటే నువ్వు జైలుకి వెళ్ళిపో. ఈ విధంగా మన అధికారులను అండదండలు చూసుకొని అధికారులను అడ్డం పెట్టుకొని ఈరోజు ఇలా కంపెనీలని సొంతాలకు రాయించుకోవడం కూడా జరుగుతుందని చెప్పి ఈ మధ్య మనం పత్రికల్లో చదువుతున్నాం. ఆ 5-10 కోట్లు అనేది దేనికి ఇస్తారంటే అఫీషియల్గా రికార్డుగా కొనుక్కున్నట్టు ఉండాలి కాబట్టి, అది చూపించాలి కాబట్టి ఆ మాత్రం అమౌంట్ ఎంతో కొంత ఇచ్చేసి దాన్ని కొనుక్కొని దాన్ని పూర్తిగా వైట్లో చూపించి దాన్ని కొనుక్కొని వాళ్ళ పేరుని వాళ్ళ బినామీల పేర్ల మీద పెట్టుకున్నారు. ఈ టైప్ ఆఫ్ వ్యవస్థలో తయారైతే మనం మామూలుగా బతకడం అనేది ముందు ముందు చాలా కష్టమైపోయే పరిస్థితి వస్తుందన్నమాట. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మొదట్లో మన అవసరాల కోసం అని చెప్పి ఈ లంచాలు అనే వ్యవస్థను మనం మొదలెడితే అది ఈరోజు మనల్ని పూర్తిగా మింగేసే పరిస్థితికి వచ్చిందనమాట. అంటే మీకు ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు ప్లాస్టిక్ అనేది ఎందుకు కనిపెట్టారో తెలుసా? వుడ్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది, వాతావరణంకి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. వుడ్ అంతా ప్రతి దానికి మనం ఏ సంచులు చేయాలన్నా ఏం చేయాలన్నా అన్నిటికీ వుడ్డే వాడుకునేవాళ్ళు. ఆ వుడ్ అంతా పూర్తిగా చెట్లన్నీ నాశనం అయిపోతున్నాయి. కాబట్టి వాతావరణాన్ని, ఎన్విరాన్మెంట్ని కాపాడదామని చెప్పి ప్లాస్టిక్ని కనిపెట్టారు. కానీ ఈరోజు ప్లాస్టిక్ పరిస్థితి ఏంటైందంటే మొత్తం వుడ్ సంగతి వదిలే మొత్తం ఈ భూగోళాన్నే మొత్తం నాశనం చేసే పరిస్థితికి ప్లాస్టిక్ యూసేజ్ వచ్చింది. కాబట్టి మనం ఏదైనా ఒక పని మొదలెట్టేటప్పుడు అది ఎంతవరకు అవసరమో, ఏంటి, అది ఫ్యూచర్లో ఏ స్టేజ్కి వెళ్తుంది అనేది మనం చూసుకోవాలి. లేదంటే ఇలాగే మనం ఒక మంచి పని కోసం మొదలెట్టిన ఒక వ్యవస్థ మనల్నే తినేసే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఇకనైనా సరే ప్రజలు కొద్దిగా ఆలోచించి, ఈ వ్యవస్థను మొదలుపెట్టిందే ప్రజలు. ఈరోజు ఎవరో మొట్టమొదటి నుంచి లంచాలు అడగలేవు, అధికారులకు లంచాలు అలవాటు చేసిందే మన ప్రజలు. కాబట్టి ప్రజలు ఎక్కడైనా సరే వ్యవస్థల్ని పూర్తిగా ఫాలో అయ్యి నిజాయితీగా ఉండి ఏం జరిగితే అది జరుగుతుందని చెప్పి లంచం ఇవ్వకుండా ఉండే వ్యవస్థను తయారు చేసుకోవడానికి మనం ప్రయత్నాలు చేస్తే అది ముందు ముందు చాలా సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. Thank you. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పిన సబ్జెక్ట్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. Thank you very much.